ఇంకో లైవ్ అప్డేట్ చూసుకుంటే ఏమైందంటే సుమన్ శెట్టి తనుజ బోర్ కొడుతుందని ఆట ఆడతారు, దొంగాట. అంటే ఒకరు నెంబర్స్ లెక్క పెడుతుంటే ఒకరు దాచుకోవాలి కదా, ఇంకా అలా అయితే ఆడుతూ ఉంటారు. అయితే ఇంకేమవుతుంది అని అంటే ఇక్కడ కళ్యాణ్ అంటాడు కదా, నన్ను పట్టుకుంటావా తనుజ అనేసి అంటాడు. అయితే ఫస్ట్ తనుజ చోరు పెడుతుంది, నెంబర్స్ లెక్క పెడితే కళ్యాణ్ దాచుకుంటాడు. ఇంకా అక్కడ కళ్యాణ్ అయితే వెతికి పట్టుకుంటుంది తనుజ, వెతుకుతుంది, అయిపోతుంది. ఇక కళ్యాణ్ని పట్టుకుంది కాబట్టి కళ్యాణ్ చోరు పెడతాడు. ఫిఫ్టీ నెంబర్స్ లెక్క పెట్టేసరికి తనుజ ఏం చేస్తుంది, స్టోర్ రూమ్లోకి పోద్ది. స్టోర్ రూమ్లోకి పోయి దాచుకుంటుంది. ఇంకా అక్కడ భరణి కూడా చూస్తారనమాట, భరణి గారు, కానీ చెప్పడు, భరణి గారు అయితే చెప్పడు చూసి. ఇక కళ్యాణ్ కొద్దిసేపు అట్లా కబోర్డ్స్ దగ్గర అక్కడిక్కడ వెతికి కూర్చుంటాడు. ఏంటి వెతుకు పోయి కళ్యాణ్ అని చెప్పేసి భరణి అనగానే, ఆ ఏముంది ఏదో ఏ కబోర్డ్లోనో దాచుకొని ఉంటుంది, ఊపిరి ఆడకపోతే ఆమె బయటకు వచ్చేస్తుందిలే అదే అనేసి కళ్యాణ్ లైట్ తీసుకుంటాడు. తీసుకొని అక్కడ మంచిగా వాటర్ మిలన్ తినుకుంటూ, అంటే వెతకకుండా ఇంకా అక్కడ వాటర్ మిలన్ తినుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తాడు. ఇంకా తర్వాత తనుజ స్టోర్ రూమ్లోకి వెళ్ళొచ్చి కబోర్డ్లో దాచుకుంటుంది. ఇంకా కబోర్డ్లో సౌండ్ రాగానే కళ్యాణ్ నవ్వుకుంటూ వెళ్ళి కబోర్డ్లో చూడగానే కబోర్డ్లో కబోర్డ్లోంచి వెళ్తుంది తనుజ. ఇంకా అప్పుడు భరణి గారు అంటారు, భరణిని అడుగుతుంది తనుజ, అసలు వెతికాడా నాన్న అనేసి అంటే, వెతకలేదమ్మా అదే ఊపిరి ఆడకపోతే వచ్చేస్తుందిలే అనేసి అన్నాడంటే ఇంకా తనుజ వెంటనే ఫీల్ అయిపోయి ఇంకా అసలు కళ్యాణ్తో మాట్లాడదు. ఇంకా కళ్యాణ్ వెళ్ళినా కానీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ప్లీజ్ తనుజ మాట్లాడు అనేసి కళ్యాణ్ బతిలాడుతూ ఉంటాడు. నీ అంత తెలివి నాకు లేదు కళ్యాణ్, నిన్ను వెతికి పట్టుకున్న చూడు, నా బుద్ధి తక్కువ, నువ్వేమో మంచిగా ఎంజాయ్ చేస్తున్నావు, నీ అంత బుర్ర నాకు లేదు, బాడీ పెరిగింది కానీ మాకు బ్రెయిన్ పెరగలేదు, నువ్వేమో ఇలా చేసావా అని చెప్పేసి ఇంకా అక్కడ తనుజ చాలా అంటే చాలా కోప్పడిపోద్ది. ఇంకా కళ్యాణ్ తనుజ వెంటే పడుతూ ఇక సారీ సారీ అని చెప్తాడు.